నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరిగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే.
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నువ్వే జగన్.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. కదలిరా కలసిరా ఉరికిరా, కదలిరా కలసిరా ఉరికిరా, అగ్నిగంగా తరంగాలుగా పొంగిరా ఉప్పొంగిరా, నింగి మబ్బుకు పురుడు పోసిన ఉరుము వైరా మెరుపు వైరా, దగా పడ్డ పేద బిడ్డ ఎత్తరా గొంతెత్తరా, గాయపడ్డ ఆడబిడ్డ శక్తివై దండెత్తిరా.
మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన ఇజం వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్.
పేదవాని కడుపు నింపే అందమే కానుక, అన్నదాత పొలము నిండా నీళ్ల పరవళ్ళే ఇక. గుండెలోన గూడులోన చీకటుండరాదిక, బతుకు నిండా ఉచిత వెలుగులు ఇచ్చుటే వేడుక. మందు మాకు లేక ఎవరూ కృంగరాదు ముందిక, అందరికీ మంచి వైద్యము ఇచ్చుటే ప్రణాళిక. చదువు లేక పిల్లలెవరు బాధ చెందబోరిక, ఉన్నత శిఖరాలకు ఉచిత విద్యలే సూచిక. నిరుద్యోగ నిరాశలో యువత ఉండవద్దిక, ఉద్యోగం జన్మ హక్కు నవభవితకు వేదిక. తెలుగు ఆత్మ గౌరవానికి ఎప్పుడు మత్సరాదిక, తెలుగు పౌరుషాత్మకు విశ్వాసమే నింపాలిక. మన పార్టీ వైఎస్ఆర్, మన స్ఫూర్తి వైఎస్ఆర్, మన ఇజం వైఎస్ఆర్, మన ధ్వజం వైఎస్ఆర్. మన జాతి కీర్తి ప్రపంచాగ్ర గామియే మన కోరిక, అప్పుడే రాజన్న మళ్ళీ పుట్టిన రోజిక. ఒక్కసారి మాట ఇస్తే తప్పదు మన నాలుక, అదే ప్రజలకు రాజశేఖరుడిచ్చిన కానుక. మహిళలెప్పుడు నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
ఏలూరు పట్టణంలో ముప్పై రెండవ డివిజన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయకుండా వెనక్కి తీసుకోవాలి. పేద బడుగు వర్గాలు, మధ్యతరగతి వర్గాల బిడ్డలకు నేను డాక్టర్ కావాలనేటువంటి ఆశల మీద నీళ్లు చల్లొద్దు. పేద బడుగు వర్గాలు, మధ్యతరగతి కుటుంబాలకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యాన్ని అందని ద్రాక్ష పండులా చేయొద్దు అని జగన్మోహన్ రెడ్డి గారు మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు న్యాయం చేయండి అని ఆయన చెప్పినటువంటి విధానాలు ఈ రోజున కూటమి ప్రభుత్వం వాటినన్నింటినీ కూడా పక్కకు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, ఈ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా మనకి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి జగన్మోహన్ రెడ్డి గారి పాలన వచ్చే వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కేవలం పన్నెండు అనేటువంటి విషయాన్ని ప్రజలకు తెలియజేయవలసిన విషయం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాడు నేడు కూడా గౌరవ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి మంత్రివర్గంలో చేరండి, మీకు మంత్రి పదవులు ఇస్తానంటే నాకు మంత్రి పదవులు వద్దు, నా రాష్ట్రానికి నా ప్రజలకి ఆరోగ్యం కావాలి, అలాగే మెడికల్ సీట్లు ఉచితంగా మరి పేద బడుగు వర్గాల బిడ్డలు నేను డాక్టర్ కావాలనుకునేటువంటి ఆశలు వాళ్ళని ఆ ఆశలకు నేను కలలు నిజం చేయాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు మరి ఆయన మనసులో ఉన్నదంతా కూడా అక్కడ ప్రధానమంత్రి మోడీ గారికి చెప్పుకుని పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తీసుకొచ్చి వాటిని శంకుస్థాపన చేసి శంకుస్థాపన చేసి అన్ని కూడా నిర్మాణం జరుగుతుండగా మరి ప్రపంచమంతా అతలాకుతలం చేస్తున్నటువంటి కోవిడ్ మహమ్మారి మన రాష్ట్రాన్ని కూడా అతలాకుతలం చేసి ఎవరు ఎలా చనిపోతున్నారో, బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారో రాదో అనేటువంటి భయంతో ఉన్న రోజుల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు నిర్మాణాలు చేసి మరి కేవలం మరి ఎన్నికలు వచ్చే నాటికి ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఆయన ప్రారంభించి ఈ రోజుకి తరగతులు జరిగి అప్పుడే మూడో సంవత్సరంలోకి అడుగు పెడితే ఆయన ఈ రోజునున్నటువంటి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎక్కడ శంకుస్థాపన చేశాడు, ఎక్కడ కాలేజీలు నిర్మాణం చేశాడు, ఇవన్నీ బూటకు మాటలని చెబుతున్న ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు కానివ్వండి, కూటమి ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఒక్కసారి కళ్ళు తెరిచి కళ్ళు తెరిచి కళ్ళార్పకుండా నిజమైనటువంటి ఈ రాష్ట్రంలో పదిహేడు కాలేజీలకి శంకుస్థాపన చేసిన నిజాన్ని ప్రజలకి మీరు చెప్పలేకపోతే మేము చెబుతాం, ప్రజలందరూ కూడా వింటారు. ప్రజలకి నిజమైనటువంటి వార్తలేదో, నిజమైనటువంటి కార్యక్రమాలు ఏదో తెలియజేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కోటి సంతకాల ఉద్యమాన్ని, అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్ శాతంలో వన్ బై థర్డ్ సంతకాలు, కోటి సంతకాలు చేసి గవర్నర్ గారికి సమర్పించి ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు విధానాలను ఆపు చేయాలి.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం గడిచిన కొద్ది రోజులుగా ఏలూరు పట్టణంలో, ఏలూరు నియోజకవర్గ పరిధిలో రోజు సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ప్రైవేట్ పరం చేయకోకుండా పీపీపీ విధానం రద్దు చేయాలని ప్రజలందరి మద్దతు సంతకాలతో జగన్మోహన్ రెడ్డి గారు కలెక్టర్ గారిని కలిసి, గవర్నర్ గారిని కలిసే నేపథ్యంలో ఏలూరులో కూడా సుమారు అరవై వేల సంతకాలు తీసుకునే కార్యక్రమంలో ఒక క్రితం గురువారం నుంచి సుమారు ఎనిమిది రోజులుగా మేము చేస్తున్న ఈ సుదీర్ఘ ప్రయాణంలో ప్రజలందరూ చాలా మా అందరికీ తోడ్పాటునిచ్చి ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రభుత్వమే నడపాలి, దాని మూలాన మా విద్యార్థులు, మా పిల్లలు అందరూ కూడా ఈ చదువుని ఇంజనీరింగ్ ఎలా రాజశేఖర రెడ్డి గారి ద్వారా ఆయన యొక్క కృషితో ఆ రోజున ఇంజనీరింగ్ కళాశాలన్నింటికి ఉచిత విద్య ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాల పదిహేడు కళాశాలల్లో సుమారుగా రెండు వేల రెండు వందల సీట్లు ఆంధ్రదేశానికి వస్తే ఈ సంవత్సరానికి ఈ నాలుగు సంవత్సరాల్లో సుమారు ఎనిమిది వేల నుంచి పదివేల మంది డాక్టర్లు మనకి ఇక్కడ ఆంధ్రదేశంలో రావటం వలన ప్రతి గ్రామంలోనూ, ప్రతి గిరిజన గ్రామంలోనూ అన్ని చోట్ల కూడా ప్రతి చోట ఎంబీబీఎస్ వైద్యుడు ఉంటాడు. దాని మూలంగా ప్రతి ఒక్కరికి సకాలంలో వైద్యం అందుతుంది. పిహెచ్సిలు కానీ, మనం కట్టిన ఆరోగ్యశ్రీ ఆరోగ్య మిత్రాలు కానీ అన్నీ కూడా ఫంక్షన్ అవుతాయని చెప్పే ఉద్దేశంతో ఆ కార్యక్రమం చేస్తున్నారు. దానిలో భాగంగా ఏలూరులోని ప్రజలందరూ కూడా చాలా సహృద్భావంతో ముందుకొచ్చి ఈ సంతకాల కార్యక్రమంలో పాలు పాలు పంచుకుంటూ మాకు తోడ్పాటునిస్తున్నారు. కాబట్టి స్థానికంగా ఇవాళ ముప్పై రెండో డివిజన్లో మేము ఈ యొక్క సంతకాల సేకరణ కార్యక్రమం విక్టర్ గారు, తంబి గారు, పాండు గారి ఆధ్వర్యంలో చేయటం జరిగింది. ఈ కార్యక్రమం డివిజన్లో చాలా ముందే విక్టర్ విక్టర్ గారు, తంబి గారు అందరికీ చెప్పి వారందరినీ కూడా ఈ సంతకాలకు సమాయత్తం చేయటం మూలంగా ప్రతి ఇంట్లో నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు సుహృద్భావంతో ముందుకొచ్చి ఈ యొక్క సంతకాల సేకరణ చేయించున్నారు.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.